కార్తీక మాసం కార్తీక పురాణంలో 16వ అధ్యాయం. స్తంభ దీప దాన మహిమ. ఉద్భూత పురుష వృత్తాంతము. వశిష్ఠుడు ఇట్లు పలికెను: దామోదరునకు ప్రీతికరమైన ఈ కార్తీక వ్రతమున చేయని వాడు కల్పాంతరము వరకు నరకమొందును. కార్తీక మాసము నెల రోజులు నియమముగా తాంబూల దానము చేయువాడు జన్మాంతరమందు వాస్తవముగా భూమికి ప్రభువగును. కార్తీక మాసమందు నెల రోజులు పాడ్యమి మొదలు ఒక్కొక్క దీపమును హరి సన్నిధిలో వెలిగించిన వాడు పాపములను పోగొట్టుకొనును, వైకుంఠముకు పోవును. కార్తీక మాసమందు పూర్ణిమ నాడు సంతానమును కోరి సూర్యునుద్దేశించి స్నానమును దానమును చేయవలెను. అనగా అట్లు చేసిన ఎడల సంతానము కలుగునని భావము. కార్తీక మాసమందు హరిసన్నిధిలో టెంకాయ దానము దక్షిణ తాంబూల సహితముగా చేయువానికి సంతాన విచ్ఛేదము ఉండదు, రోగము ఉండదు, దుర్మరణము ఉండదు. కార్తీక మాసమందు పూర్ణిమ నాడు హరి ఎదుట స్తంభదీపము పెట్టువాడు వైకుంఠానికి అధిపతి అగును. కార్తీక మాసమందు హరి సన్నిధిలో స్తంభదీపము అర్పణ చేసిన వానికి కలిగేడు పుణ్యము చెప్పుటకు నా తరము కాదు. కార్తీక మాసమందు పూర్ణిమ రోజున స్తంభదీపమును చూచువారి పాపములు సూర్యోదయమందు చీకట్ల వలె నశించును. కార్తీక మాసమందు స్తంభమును సమర్పించువాడు నరకము నుండి విడుదల కాడు. స్తంభదీపమును శాలిధాన్యమును వ్రీహిధాన్యము నువ్వులు ఉంచి దీపము పెట్టవలెను. శిలతో గాని కర్రతో గాని స్తంభమును చేయించి దేవాలయము ఎదుట పాతి దానిపైన దీపములను పెట్టువాడు హరికి ప్రియుడగును. ఈ స్తంభ విషయమై పూర్వ కథ కలదు, చెప్పెదను వినుము. మతంగ మహాముని ఆశ్రమము అనేక వృక్షాలతో కూడినది ఒకటి కలదు. అదొక విష్ణాలయము కలదు. ఆ ఆలయమును చుట్టూను వనముండెను. కార్తీక వ్రత పరాయణులై మునీశ్వరులు అచ్చటకు వచ్చి విష్ణువును షోడశోపచార పూజలతో పూజించి మాసమంతయు పూజించిరి. వారు అత్యంత భక్తియుక్తులై హరిద్వారములందు దీపమాలను సమర్పించిరి, వ్రతములు చేసిరి. అందులో ఒక ముని ఇట్లు పలికెను: మునీశ్వరులారా వినుడు. కార్తీక మాసమందు శివుని ముందు స్తంభదీపమును ఉంచువాడు వైకుంఠ లోకానికి అధిపతి అగును. కాబట్టి మనము ఆలయమును స్తంభదీపమును పెట్టుదుము. ఈ దినము కార్తీక పూర్ణిమ అయి ఉన్నది. ఈ దినము సాయంకాలము స్తంభదీపదానము హరికత్యంత ప్రియము. స్తంభమును చేయించి కార్తీక మాస పూర్ణిమ నాడు సాయంకాలమందు దాని అందు దీపమును పెట్టు వారి పాపములు నశించి వైకుంఠ లోకమును పొందెదరు. వారందరూ ఆ మాట విని స్తంభదీపమును సమర్పించుటయందు ప్రయత్నము చేసిరి. ఓ రాజా, ప్రయత్నించి దేవాలయము ముంగిట దగ్గరలో కొమ్మలు ఆకులు లేని ఒక వృక్షము యొక్క మొద్దును చూచిరి. కార్తీక వ్రత సమూహులై వారందరూ కలిసి ఆస్థానమునందు శాలివ్రీహితుల సమేతముగా దీపమును నేతితో వెలిగించి ఆనందించి తిరిగి దేవాలయమునకు వచ్చి హరికథను చెప్పుకొనుచుండిరి. కథ చెప్పుకొనుచుండగా దేవాలయము ఎదుట చటచట అనే శబ్దములు కలిగి స్తంభము నశించి అందరూ చూచుచుండగానే ఆ స్థానువంతయు పగిలి భూమి యందు పడెను. అందుండి దేహము ధరించిన ఒక పురుషుడు బయలు వెడవలెను. అంత మునీశ్వరులు కథను చాలించి దేవాలయము నుండి బయటకు పోయి చూచి ఆశ్చర్యము నొంది అయ్యో అయ్యో అని ధ్వని చేయుచు ఒక పురుషుని చూసి ఇట్లనిరి: ఓయి, నీవెవడవు? ఏ దోషము చేత మొద్దుగానున్నావు? ఆ విషయమునంతయు త్వరగా చెప్పుము. రాజా, వారిట్లు అడుగగా వాడు వారికి దండ ప్రణామము ఆచరించి సంతోషముతో అంజలి పట్టి ఇట్లని చెప్పెను. ఓ బ్రాహ్మణోత్తములారా, నేను పూర్వమందు బ్రాహ్మణుడను, రాజ్యమును పాలించువాడను. ధనము, గుర్రములు, ఏనుగులు, రథములు, కాల్బంటులు మొదలైన సమస్త సంపత్తులు కలిగి దయాశూన్యుడై దుష్టవర్తన గలవాడనైతిని. నేను వేదశాస్త్రములను చదవలేదు, హరిచరిత్రను వినలేదు, తీర్థయాత్రకు పోలేదు, స్వల్పమైనను దానము చేయలేదు, దుర్బుద్ధితో పుణ్యకర్మ చేయలేదు. నిత్యము నేను ఉన్నతాసనమందు కూర్చుండి వేదవేత్తలు, సదాచారవంతులు, పుణ్యపురుషులు, దయావంతులు, సదాశ్రయకాములు అగు బ్రాహ్మణులను నా యందు నీచానునీచంగా కూర్చుండగా నియోగించి వారికి అభిముఖముగా పాదములను చాచియుండువాడను. వారికెన్నడును ఎదుర్కొని నమస్కారములు చేయలేదు, వారి ఇష్టములను ఇవ్వనూ లేదు. సర్వకాలముల మందును వారికి ఎన్నడూ నా దానమును ఇవ్వలేదు. ఒకవేళ ఎప్పుడైనను దానమివ్వక తప్పని ఎడల ధనము లేకుండా దారాదత్తము చేసి వారు తరువాత ధనము ఇచ్చి ఉండలేదు. శాస్త్రశ్రవణ సత్యభామ సంపన్నులు వచ్చి రాజును గనుక నన్ను యాచించువారు. అప్పుడు సరే అని ఇచ్చెదనని చెప్పుటయే గాని ఇచ్చుటలేదు. నిత్యము బ్రాహ్మణుల వద్ద ధనమును పుచ్చుకొన్న స్వకార్యములను చేసుకొనువాడును, మరలా వానికి తిరిగి ఇచ్చుట లేక ఉండెడివాడును. నేనిట్లు దుర్లభ బుద్ధితో దినములు గడిపితిని. ఆ దుష్కృత కర్మ చేత చచ్చి నరకము అందు అనేక యాతనలు అనుభవించితిని. తరువాత భూమికి వచ్చి 52,000 మారులు కుక్కగా జన్మించితిని. అనంతరము 10,000 మారులు కాకిగా పుట్టితిని. ఆవల 10,000 మారులు తొండగా జన్మించితిని. పిమ్మట 10,000 మారులు పురుగుగా నుండి మలాసినై ఉంటిని. ఆ తరువాత కోటి మారులు వృక్షముగా నుంటిని. చివరకు కోటి మారులు స్థాణువు మొద్దుగా కాలము గడుపుచుంటిని. ఇట్లు అనేక విధములుగా పాపకర్ముడనైన నాకిప్పుడు దుర్లభమైన ముక్తి కలిగినది. దీనికి కారణము నాకు తెలియదు గాన సర్వభూత దయావంతులగు మీరు చెప్పుదురు గాక మీ దర్శనము వలన నాకు జాతి స్మృతి కలిగినది. ఓ మునీశ్వరులారా, నా పూర్వపాపం మిట్టిదని పలికి వాడూరకుండెను. మునీశ్వరులు ఇట్లు విని వారిలో వారు ఇట్లు చెప్పుకొనసాగిరి. కార్తీక మాస ఫలము యథార్థము అయినది, ప్రత్యక్షముగా మిచ్చినది, రాతికి కొయ్యకు కూడా మోక్షమునిచ్చినది. అందుకు ఈ పూర్ణిమ సమస్త పాతకములను నశింపచేయును. ఈ పూర్ణిమ యందును స్తంభదీపము చాలా సుఖప్రదము. కార్తీక పూర్ణిమ నాడు పరులచే ఉంచబడిన దీపం వలన ఎండిన మొద్దు ముక్తి నొందును. మొద్దైనను కార్తీక మాసమందు దేవసన్నిధిలో దీపము పెట్టిన ఎడల పాపము నశించి దయాలు వలయును. దామోదరుని చేత మోక్షము పొందింపబడును. ఇట్లు వాదనము చేయు వారితో ఉద్భూత పురుషుడు తిరిగి ఇట్లనెను. జ్ఞానవేత్తములైన మునీశ్వరులారా, దేనిచేత మోక్షము కలుగును? దేనిచేత బద్ధుడగును? దేనిచేత ముక్తుడగును? దేనిచేత ప్రాణులకు ఇంద్రియములు కలుగును? మోక్షప్రకారమైన జ్ఞానం ఎట్లు కలుగును? ఈ సర్వమును నాకు చెప్పుడు. వాడిట్లు అడగగా మునీశ్వరులు అంగీరసము విని వానికి సమాధానము చెప్పమని నియోగించిరి. అయినను వారితో సరేనని వారితో ఇట్లు చెప్పసాగెను. ఇంతటితో కార్తీక మాసం కార్తీక పురాణంలో 16వ అధ్యాయం సంపూర్ణం.